రైతుల పక్షాన బీఆర్ఎస్ పార్టీ కొట్లాడితే కాంగ్రెస్ పార్టీ నాయకులు తమ నాయకులపై వ్యక్తిగత విమర్శలు చేయడం సరికాదని vemulawada బీఆర్ఎస్ పార్టీ నాయకులు అన్నారు. శనివారం vemulawada పట్టణంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో నాయకులు మాట్లాడుతూ బీఆర్ఎస్ నాయకులు రైతుల సమస్యలపై ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే కాంగ్రెస్ పార్టీ నాయకులు తమ నాయకులపై వ్యక్తిగత విమర్శలు చేయడం వారు తీవ్రంగా ఖండించారు. ఇప్పటికైనా ప్రభుత్వం రైతు బంధు, రైతు బోనస్ వెంటనే అమలు చేయాలని కోరారు. అలాగే చల్మెడ లక్ష్మీ నరసింహారావును, చెన్నమనేని రమేష్ బాబును విమర్శించే స్థాయి మీది కాదని, రైతుల సమస్యలు పరిష్కారం అయ్యే వరకు రైతుల పక్షాన బీఆర్ఎస్ పోరాటం చేస్తుందని అన్నారు. ఈ సమావేశంలో రూరల్ మండల అధ్యక్షులు గోస్కుల రవి, ఏఎంసీ మాజీ vice chairman Velma Balareddy, M P T C Mallaram Tirupati, sarpanch Suman, S S L అధ్యక్షులు ఎడపల్లి విష్ణు, యూత్ నాయకులు పసుల అంజిబాబు, తలారి రవి, సాయికృష్ణ తదితరులు పాల్గొన్నారు.
నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.
నిన్నటి రోజు vemulawada గ్రామీణ కాంగ్రెస్ నాయకులు, గ్రామీణ మండలం కాంగ్రెస్ నాయకులు మూకుమ్మడిగా కేవలం రైతుల పక్షాన మాట్లాడినందుకు మా బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రైతులకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ముందుకు తీసుకొచ్చినట్టుగా తీసుకొచ్చినందుకు వ్యక్తిగతమైనటువంటి దాడులు చేస్తూ, అంటే మాటల ద్వారా వ్యక్తిగతమైన దాడులు చేస్తూ రైతుల పక్షాన మాట్లాడే గొంతుకలను నొక్కాలని చూసినటువంటి ఆ పరిణామాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈ ప్రాంత నాయకులు ఎవరైతే నిన్న మొన్న జమ ఇలా మాట్లాడుతున్నారో ఈ పదేళ్ల రో పదేళ్ల కాలంలో ఈ తెలంగాణ రాష్ట్రంలో vemulawada గ్రామీణ మండలానికి ఏం చేసినామన్నది ప్రతి రైతుకు, ప్రతి ఆడబిడ్డకు, ప్రతి తల్లికి, ప్రతి తండ్రికి కూడా తెలుసు. ఇక్కడ ఈ పదేళ్లలో ఎల్లంపల్లి నీళ్లు తీసుకొచ్చి ఈ vemulawada రూరల్ మండలమైనటువంటి ఫాజులారు, వట్టెంల, నూకలమర్రి, బాలరాపల్లి, వెంకటంపల్లి ను ప్రతి గ్రామానికి కాలువ ద్వారా నీళ్ళు ఇచ్చి ఒక ఒక రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో ప్యాక్స్ ద్వారా పదివేల క్వింటాలు కొన్న స్థాయి నుండి ఇవాళ రెండు లక్షల యాభై వేల క్వింటాలు కొనే స్థాయికి తీసుకొచ్చింది కేవలం టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని గుర్తుపెట్టుకోవాలి. రమేష్ బాబు గురించి మాట్లాడుతూ దొర దొర అంటున్నావు. మొన్న వెలిచాల రాజేందర్ ఎంపీ క్యాండిడేట్, మీ ఎంపీ క్యాండిడేట్ దొరనా కాదా? నువ్వెట్లా చేస్తావు? కాబట్టి ఏదైనా మాట్లాడేటప్పుడు హద్దులు మీరి మాట్లాడదు, మీ స్థాయి కాదు. రమేష్ బాబు గారి గురించి, చెల్మెడ గారి గురించి, కేసీఆర్ గురించి మాట్లాడే స్థాయి మీది కాదని గుర్తుపెట్టుకోవాలి.
ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చి, నీళ్లు ఇచ్చి, పంటలు సమృద్ధిగా పండించి, రైతులకు అన్ని ఆదుకొని రైతు బీమా, రైతు బంధు అన్ని రకాలుగా ఇచ్చి టీఆర్ఎస్ ప్రభుత్వం మా కేసీఆర్ గారు రైతులను ఆదుకుని చేస్తే ఈ రోజున రైతుల కష్టాలు కరెంటు లేక, నీళ్లు లేక ఎండిపోయి, ఆ ఎండిపోయిన పంటలు కొద్దిగా గొప్ప పండితే వాటిని తీసుకొచ్చి సెంటర్లలో పోస్తే ఎండిన ధాన్యాన్ని కూడా కొనలేక కాలయాపన చేస్తే వర్షాలు వచ్చి అకాల వర్షాలు వచ్చి తడిసి ముద్దాయి మొలకలొస్తున్న పరిస్థితి. రైతులు ఎందరో రోజు రోడ్ల మీద ఏడ్చిన పరిస్థితి. ఒకరైతే పెట్రోల్ పోసి కాలబెట్టే పరిస్థితికి వచ్చింది. రాష్ట్రమంతటా అది కనపడుతుంది. మీరు అవన్నీ వాస్తవ పరిస్థితులను ఆలోచించకుండా వ్యక్తిగతంగా నాయకుల మీద విమర్శించడం కరెక్ట్ కాదు.
చెల్మెడ లక్ష్మీనరసింహ గారు లక్ష్మీనరసింహరావు గారిని, అలాగే కేటీఆర్ గారిని, కేసీఆర్ గారిని, మా మాజీ శాసనసభ్యులు రమేష్ బాబు గారిని విమర్శించి ఇష్టంన్న విధంగా మాట్లాడడం సరైన పద్ధతి కాదు. ప్రజలకు, రైతులకు సేవ చేయడానికి బీఆర్ఎస్ పార్టీ ఎల్లవెల్లలా సిద్ధంగా ఉంది. రైతులకు కష్టపడి కష్టాలు వస్తే మేము చూస్తూ ఊరుకోము. మేము ప్రజల పక్షాన, రైతుల పక్షాన కొట్లాడతాం. బీఆర్ఎస్ పార్టీ అంటేనే తెలంగాణ కోసం పోరాటం చేసి ప్రజల కోసం అహర్నిశలు శ్రమిస్తున్నటువంటి పార్టీ. మా పార్టీని విమర్శించే స్థాయి మీద కాదు. విమర్శలకు పోకుండా రైతులకు రైతుల వడ్లు కొనడానికి మీరు కృషి చేయాలని, మేము ప్రజల పక్షాన పోరాడితే మీకు ఎక్కడ లేని బాధ వస్తుంది. అది సరైన పద్ధతి కాదని నాయకులకు తెలియజేస్తున్నాము.